హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేను వచ్చి అనేది లైవ్ లైక్ తీస్తున్నా. మొత్తం వచ్చేసి ఈ కట్ట అనేది ఎనభై రెండు గొర్రెలు పంతొమ్మిది పిల్లలు. ఎనభై రెండు గొర్రెలు పంతొమ్మిది పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. మిగతా అన్ని సూటి గొర్రెలు మనకి అన్ని నాలుగు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి కట్ట. కానీ పళ్ళు చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా పళ్ళు లేకపోతే తీసేయమని చెప్తున్నారు. ఇక్కడ రైతు లేకపోవడం వల్లే ఆ ఫోన్ చేశాను, అన్న ఉన్నాయి చూసుకొని వీడియో తీయండి అన్నారు. కాబట్టి ఎనభై రెండు గొర్రెలు పంతొమ్మిది పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి అసలు పిల్లలు ఎలా ఉన్నాయి, ఏ సైజు పిల్లలు ఏంటనేది వీడియోలో అంటే సపరేట్గా చేయడానికి కుదరదు. ఆ వీడియోలోనే పిల్లలు ఏ సైజు పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది ఒకసారి నీట్గా చూపించి, గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపించి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడనేది వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే జీవాలు అనేది నీట్గా చూపిస్తాను, పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసారంటే ఆ వీడియో అనేది క్లారిటీగా చూపిస్తాను.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం కట్ట అనేది ఎనభై రెండు గొర్రెలు పంతొమ్మిది పిల్లలు. ఇక్కడ వచ్చేసి మీకు పిల్లలు కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంది. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది వయసు పిల్లలు అనేది ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. దగ్గర దగ్గరగా పది పన్నెండు పిల్లలు బ్రదర్. పది పన్నెండు పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పైన ఉన్నాయి brother. Three months four months మధ్యలో ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని వస్తాయి. ఇక్కడ మిగతా ఏడు పిల్లలు బ్రదర్. ఇక్కడ మొత్తం పొట్టేడు పిల్లలు అంటే ఈ మొత్తం పిల్లలు అనేది మనకి పంతొమ్మిది పిల్లలు అని చెప్పాను. ఇక్కడ గొర్రెల విషయం తర్వాత చెప్తాను. గొర్రెలు కూడా చూడండి అన్ని బొంతు వస్తాయి బ్రదర్. అన్నీ మనకి నాలుగు పళ్ళ మీద అనేది ఈ కట్టలో ఎక్కువ గొర్రెలు అనేది ఉన్నాయి బ్రదర్. మనకి ఫస్ట్ ఈత నాలుగో ఈత అనేది ఎక్కువగా ఈ కట్టలో మనకి లేత వరుస అనేది ఈ కట్ట. మిగతా ఒక ఆరు పళ్ళ మీదనే తక్కువ అనేది ఉన్నాయి బ్రదర్. ఆరు పళ్ళు అంటే మూడో ఈత గొర్రెలు అనేది మనకి తక్కువ ఉన్నాయి. ఎక్కువ మనకి యాభై శాతం అరవై శాతం వచ్చేసి మొత్తం మనకి నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద బొంతు వరుస అనేది మనకు ఉన్నాయి బ్రదర్. ఇంకా ఆరు పళ్ళ మీద అనేది తక్కువ గొర్రెలు, ఏదో ఒక టూ పర్సెంట్ అంతే. మొత్తం మీద ఇక్కడ ఎనభై పర్సెంట్ అయితే మనకు గొర్రెలు ఉంటే అరవై శాతం మనకి నాలుగు నెలలు నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద గొర్రెలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. ఒక టూ పర్సెంట్ మాత్రమే, ఒక ఇరవై గొర్రెలేమో ఆరు పళ్ళ మీద అనేది వస్తాయి, మూడో ఈత అనేది వస్తాయి. పిల్లలు చూడండి, పిల్లలు మొత్తం త్రీ మంత్స్ పైనే ఉన్నాయి బ్రదర్. త్రీ మంత్స్ పైనే కొమ్ము, ఇది పొట్టేడు పిల్లలు కొమ్ము ప్రతి నాలుగు నెలలు అనేది త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ మధ్యలో వయసులో ప్రతి పిల్ల చూడండి పెద్ద పిల్లలే ఉన్నాయి బ్రదర్. పంతొమ్మిది పిల్లలు అనేది మనకి పన్నెండు పిల్లలు పెద్ద పిల్లలు వస్తాయి. ఈ చిన్న పిల్లలు అనేది మాత్రం ఒక ఏడు పిల్లలు, చిన్న అంటే మరీ చిన్న ఏం కాదు, అవి కూడా కొంచెం ఒక నెల ఇరవై రోజులు టూ మంత్స్ అలా ఆ మధ్యలో అనేది ఉన్నాయి బ్రదర్. పిల్లలు మొత్తం మనకి త్రీ మంత్స్ పైనే అనేది ఈ కట్టలో పన్నెండు పిల్లలు పెద్ద పిల్లలు వస్తాయి. ఏడు పిల్లలు ఒక నెల రెండు నెలలు ఇరవై రోజులు వారం పది రోజులు పిల్లలు అనేది ఒక ఏడు పిల్లలు మాత్రమే వస్తాయి. మొత్తం మీద అయితే మనకి కట్ట మంచి రీజనబుల్ రేటుకు కూడా రావచ్చు. ఎందుకంటే లేత వరస ప్లస్ వచ్చేసి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్, రైతు వారీగా అనేది ఉన్నాయి. కాబట్టి జివాలు కావాలనుకున్న వాళ్ళు జివాల దగ్గరకు వచ్చి ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు అనేది చెక్ చేసుకుని బ్రదర్. ఎందుకంటే నేను లైవ్లోకి వెళ్ళి చూశాను, ఎలాంటి గొర్రెలు పొల్లు లేని గొర్రెలు అనేది ఏమి కనిపించలేదు నాకు. అందులో నేను ఒక్కడనే ఉండడం వల్ల అక్కడ పక్కన వేరే వాళ్ళు వచ్చారు గొర్రెలకి, గూడూరు వ్యాపారస్తులు అనేది వచ్చారు గొర్రెలకి. కానీ వాళ్ళు లేకపోవడం వల్ల గొర్రెలు చూసి వెళ్ళిపోయారు బ్రదర్. వాళ్ళు వచ్చి గొర్రెలు చూసుకొని వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అని చెప్పాను, చూపించాను. సపరేట్గా చేస్తుంటే ఇంకా బాగుండేది. కానీ గొర్రెల్లో మీకు ఎలా ఉన్నాయనేది కూడా నీట్గా చూపిస్తున్నా బ్రదర్. త్రీ మంత్స్ పైన అనేది పిల్లలు ఉన్నాయి. గొర్రెలు కూడా మనకి కొంచెం సైజు గొర్రెలు బ్రదర్, మరీ అంత చిన్న సైజు కాదు, మరీ అంత పెద్ద సైజు కాదు, కొంచెం సైజు గొర్రెలు, సూటు గొర్రెలు బ్రదర్. మిగతా అన్నీ మనకి సూటు గొర్రెలు. ఒక నెల రెండు నెలలు టైం పడుతుంది బ్రదర్, ఒక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. కాబట్టి ఏదైనా సరే బ్రదర్, మనం వీడియోలో చూపించేది వేరు, వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు బ్రదర్. ఎందుకంటే మనం వీడియోలో చూసేటప్పుడు చాలా పెద్ద సైజుగా కలర్లో కూడా బాగా కనిపిస్తాయి. కానీ అదే మీరు లైవ్లోకి వచ్చి చూసినప్పుడు ఆ ఆ గొర్రెలేనా కాదా అనేది కొంచెం చేంజ్ అనేది కనపడుతుంది. కాబట్టి నేను ఏదైనా సరే బ్రదర్, మన ఛానల్లో నేను వీడియో వీడియో తీసినా సరే పక్క వాళ్ళు మన రైతులు కొంతమంది అమ్మకానికి అప్లోడ్ చేయమని కొన్ని వీడియోస్ పెడుతుంటారు. ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. అవి ఎలా ఉంటాయి ఏంటనేది నాకు తెలియదు. కాబట్టి ఏదైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు కింద అన్న వాళ్ళ అన్న వాళ్ళ నెంబర్ అనేది పెడతాను, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జివాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైతే వాటికి పొళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకోండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే అవి ఎలా ఉన్నాయి, ఏదైనా వంకర కాళ్ళు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా కొన్ని ప్రాబ్లమ్స్ పొరకు చూడి అంటే కొన్ని ఉంటాయి బ్రదర్, కొన్ని ఉంటాయి అన్నీ మీకు కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. అలాంటివి చెక్ చేసుకోండి. ఇంకా గొర్రెలు మేకలకైతే వాటికి పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోనన్నా.
ఓకేనా? ఈ కట్ట మనకి మొత్తం ఎనభై రెండు గొర్రెలు, పంతొమ్మిది పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి ముప్పై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో అనేది మనకి రైతు వారీగా ఉన్నాయి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. వచ్చారంటే దగ్గరకు వచ్చి ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ బేరం అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఈ కట్ట నచ్చకపోతే వేరే రైతులు వేరే విలేజ్కి కూడా వెళ్ళి చూసుకోవచ్చు. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.